నమస్తే, నేను ప్రియ. వార్తలోని ముఖ్యాంశాలు. రిమ్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో చేరిన హత్య కేసులో నిందితుల అరెస్ట్. నిందితుల వివరాలు తెలిపిన కడప డీఎస్పీ వెంకటేశ్వరులు. ఉమ్మడి కడప జిల్లాలో ఎవరైనా లంచం అడిగితే ఫిర్యాదు చేయండి, ప్రజలకు నూతన ఏసీబీ డీఎస్పీ సీతారామారావు సూచన. కడప జిల్లాలో అమలు చేస్తున్న స్మార్ట్ కిచెన్ దేశానికి ఆదర్శం. కలెక్టర్ల సదస్సులో జిల్లా కలెక్టర్ శ్రీధర్ను అభినందించిన ముఖ్యమంత్రి చంద్రబాబు. కడప నగరంలోని రిమ్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ నెల పదకొండవ తేదీ జరిగిన వల్లెపు వెంకటయ్య అనే వ్యక్తి దారుణ హత్య కేసును పోలీసులు ఛేదించారు. ఇందులో కీలకమైన నిందితుడు అరుణ్ కుమార్ పై అరెస్ట్ చేసి మీడియా ముందు ప్రవేశపెట్టారు. కడప నగరంలో డీఎస్పీ కార్యాలయంలో రిమ్స్ సీఐ రామకృష్ణారెడ్డి, ఎస్ఐ సుభాష్ చంద్రబోస్తో కలిసి డీఎస్పీ వెంకటేశ్వర్లు నిందితుడిని వివరాలు వెల్లడించారు. హత్యకు గురైన వెంకటయ్య, నిందితులు అరుణ్ కుమార్లు ముందు నుండి స్నేహితులని, చిన్నపాటి ఘర్షణ విషయం తలెత్తి గొడవ కారణంగా హత్యకు దారితీసిందన్నారు. విషయం తెలిసిన వెంటనే రిమ్స్ సీఐ తన సిబ్బందితో కలిసి దర్యాప్తు చేపట్టారని, ఈ హత్య కేసులో నిందితులను అరెస్ట్ చేసేందుకు పోలీస్ శాఖ జాగలం సోను ముఖ్య పాత్ర పోషించింది అని డీఎస్పీ తెలిపారు. నిందితుడు అరుణ్ కుమార్ ను రిమాండ్కు తరలిస్తున్నట్లు డీఎస్పీ పేర్కొన్నారు.
కొంచెం ముందుకు రండి.
ప్రాపర్లీ. హా. నమస్తే. హా. హా.
తెస్తా తెస్తా.
తెలుసా?
పెట్టేది డిసీజ్డ్ రెండు పెళ్ళి అయితే రెండు పెళ్ళిళ్ళకు కూడా వీడే సాయం చేస్తాడు.
ఉమ్.
అంటే చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్. దాన్ని మేము పేరు రాసినాం, దాంట్లో రాయకూడదు.
ఉమ్. సర్లే. రైట్. ఆ, రాదా? ఆ, రైటా?
దాని గురించి నువ్వు ఆలోచిస్తావు, నీ గురించి నువ్వు తీసుకో, నీ పెట్టు.
పన పన.
Okay, good morning good morning friends. ఈ నెల పదకొండవ తేదీ రిమ్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ శ్రీరామ్ నగర్కు చెందిన వెంకటయ్య అనే అతన్ని అతి కిరాతకంగా ఈ ఎన్జిఓ ఫ్లాట్స్, ఖాళీగా ఉన్న ఎన్జిఓ ఫ్లాట్స్ దగ్గర అతి కిరాతకంగా హత్య గావించబడినాడు. అదేవిధంగా ఈ సంఘటనపై పన్నెండవ తేదీ రిమ్స్ సిఐ రామకృష్ణారెడ్డి గారు కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు ప్రారంభించినాడు. ఈ హత్య కేసులో ఎటువంటి క్లూస్ కూడా లేవు. ఎవరు చంపినారు, ఎందుకు చంపినారు, ఏ కారణం చేత ఈ సంఘటన జరిగింది అనే దాని మీద కూడా ఎటువంటి క్లూస్ కూడా లేవు, ఎటువంటి లీడ్స్ లేవు ఈ ఈ కేసులో. ఇమ్మీడియట్గా దర్యాప్తు అధికారి అయిన రిమ్స్ సిఐ గారు ఇమ్మీడియట్గా క్లూస్ టీమ్ని, అదేవిధంగా డాగ్ స్క్వాడ్ని ఇమ్మీడియట్గా కీలక ఆధారాలు సేకరించడానికి వాటి సేవల్ని వినియోగించుకున్నాడు. ఇది ఈ కేసు ఈ కేసులో ఇమ్మీడియట్గా ఆ డాగ్ డాగ్ అయిన సోని సోను సోను అదేవిధంగా డాగ్ హ్యాండ్లర్ అయిన సుధీర్ గారు ఆధ్వర్యంలో డాగ్స్.
ఉమ్మడి కడప జిల్లాలో ఎక్కడైనా అధికారులు లంచం అడిగితే తన దృష్టికి తీసుకుని రావాలి అని ప్రజలకు ఏసీబీ డీఎస్పీ సీతారామరాజు సూచించారు. కడప రేంజ్ అవినీతి నిరోధక శాఖ నూతన డీఎస్పీగా సీతారామరాజు ఈరోజు బాధ్యతలను చేపట్టారు. కడప నగరం కోఆపరేటివ్ కాలనీలో ఏసీబీ కార్యాలయంలో ఆయన నూతన డీఎస్పీగా బాధ్యతలు చేపట్టారు. శ్రీకాకుళం జిల్లాలో ఎస్బీ డీఎస్పీగా ఉన్న ఆయనను కడప ఏఎస్బీ డీఎస్పీగా నియమించారు. తిరుమల లడ్డు కల్తీనెయ్యి వ్యవహారంలో సిట్ డీఎస్పీగా వ్యవహరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో ఎక్కడైనా అధికారులు ప్రజలను లంచం కోసం వేధిస్తుంటే నేరుగా అతని నెంబర్కు సంప్రదించాలి అని, లేకుంటే కడపలో ఏసీబీ కార్యాలయంలో వచ్చి ఫిర్యాదు చేయవచ్చు అని భరోసా కల్పించారు. అలాగే లంచం ఇవ్వడం, తీసుకోవడం రెండు నేరమే అని ఏసీబీ ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో విస్తృతంగా ప్రజలకు అవగాహన వచ్చేలా కార్యక్రమాలు నిర్వహిస్తామని డీఎస్పీ పేర్కొన్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ శుభోదయం. మా ఏసీబీ ఉన్నతాధికారుల ఉత్తర్వుల మేరకు, వారిచ్చిన ఉత్తర్వుల మేరకు ఈరోజు ఉదయం నేను కడప ఏసీబీ డిఎస్పిగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. Nineteen ninety five batch sub inspector నేను. శ్రీకాకుళంలో జా జాబ్ చేస్తూ ఎస్బీలో ట్రాన్స్ఫర్ మీద ఈరోజు ఏసీబీ కడప డిఎస్పిగా రావడం జరిగింది. తర్వాత మీ ద్వారా నేను చెప్పదలుచుకున్న విషయం ఏమంటే, ప్రజలందరూ కూడా ప్రజలకు వివిధ శాఖల్లో వాళ్ళకున్నటువంటి పనుల రీత్యా వాళ్ళు శాఖలకు పోయి వివిధ ప్రభుత్వ శాఖల దగ్గర పనిచేసుకునే నిమిత్తము వాళ్ళు వెళ్ళినప్పుడు ఎవరైనా కానీ వాళ్ళ కర్తవ్యాన్ని వాళ్ళు నెరవేర్చకుండా వాళ్ళు ఏదైనా లంచం అడిగినట్లయితే, చేయాల్సిన పనిని చేయకుండా లంచం అడిగినట్లయితే మీరు నిర్భయంగా, నిర్మోహమాటంగా, స్వేచ్ఛగా మన ఏసీబీ ఆఫీస్కు రావచ్చు. ఏసీబీ ఆఫీస్ ఉన్నదే ప్రజల కోసము. మా దగ్గరికి వచ్చినట్లయితే చట్ట ప్రకారం ఆ ఆ పని ఏదైతే ఉందో అది చట్టబద్ధమైనటువంటి పని అయితే తప్పకుండా మా మా వద్ద నుంచి ఎటువంటి ఇబ్బంది లేకుండా తప్పకుండా మేము ఎవరైతే లంచం అడిగినారో అటువంటి అధికారుల పట్ల చర్యలు తీసుకుంటూ, చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటూ ఆ వచ్చినటువంటి వ్యక్తులకు న్యాయం చేయగలము. ఇంకొక విషయం ఏమంటే, ప్రజలు మీకు ఏదైనా సమస్య ఉన్నట్లయితే డైరెక్ట్గా nine double four zero double four six one nine one, ఇది ప్రభుత్వ ఏసీబీ డిఎస్పి గారి నంబర్. ఇది ఈ నంబర్కి మీరు ఫోన్ చేసి తర్వాత డైరెక్ట్గా కూడా మీరు ఆఫీస్కి వచ్చి మీకున్నటువంటి సమస్యను తెలియజేసినట్లయితే ఆ సమస్యను మేము చట్టబద్ధంగా పరిష్కరించగలము. మీరు కంప్లైంట్ ఇచ్చినట్లయితే దాని ప్రకారం కూడా మేము చర్య తీసుకుంటాము. అదేవిధంగా మా టోల్ ఫ్రీ నంబర్ కూడా ఉంటుంది. వన్ జీరో సిక్స్ ఫోర్ అనేది మా గవర్నమెంట్ గారు గవర్నమెంట్ వాళ్ళు పెట్టినటువంటి టోల్ ఫ్రీ నంబర్. అది కాల్ చేసి, జస్ట్ కాల్ చేసి అక్కడ ఉండకుండా మా దగ్గరికి వచ్చి లిఖితపూర్వకంగా మాకు ఒక కంప్లైంట్ ఇచ్చినప్పుడు మేము దాని మీద ఫర్దర్గా ముందుకు ప్రొసీడ్ అయ్యి చట్ట ప్రకారం చర్య తీసుకొని అవినీతిని అరికట్టడానికి మా వంతు నూటికి నూరు శాతం కృషి చేస్తామని హామీ ఇస్తుంది. ఇక్కడ రెండు రకాల కేసులు జరుగుతాయి, మీకు అందరికీ తెలియనిదేం కాదు. ఒకటి రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం, లంచం అడుగుతున్నప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడము. రెండవది అక్రమంగా ఆస్తులు సంపాదించిన వాళ్ళవి, అది ఏవో కంప్లైంట్ రావచ్చు రాకపోవచ్చు. ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు దాని మీద మేము వర్కౌట్.
వైఎస్ఆర్ కడప జిల్లాలో చేపట్టిన స్మార్ట్ కిచెన్ విధానం దేశానికి ఆదర్శంగా కలదు అని, ఈ విధానాన్ని జిల్లాలో అమలు చేస్తున్న జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ను రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు అభినందించారు. అమరావతిలో రెండు రోజుల పాటు జరుగుతున్న ఐదవ జిల్లా కలెక్టర్ల కాన్ఫరెన్స్లో భాగంగా గురువారం రెండో రోజు బెస్ట్ ప్రాక్టీసెస్ సెక్షన్స్ స్టోరీలపై ప్రజెంటేషన్ ఇచ్చారు. కడప జిల్లాలో వినూత్నంగా అమలు చేస్తున్న స్మార్ట్ కిచెన్ విధానం గురించి కలెక్టర్ల కాన్ఫరెన్స్లో జిల్లా కలెక్టర్ సమగ్రంగా వివరించారు. కడప జిల్లాలో నూట ముప్పై ఆరు పాఠశాలల్లో పదివేల మూడు వందల ఇరవై రెండు మంది విద్యార్థులకు ఐదు స్మార్ట్ కిచెన్ల ద్వారా నాణ్యమైన రుచికరమైన పోషక విలువలతో కూడిన డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేస్తున్నామన్నారు. పౌష్టికాహారం విద్యార్థులకు వేడిగా రుచిగా అందించేలా ఈ స్మార్ట్ కిచెన్ కార్యక్రమం చేపట్టామని, ప్రతి మండలానికి ఓ స్మార్ట్ కిచెన్ పెట్టి పాఠశాలలకు మధ్యాహ్న భోజనం అందిస్తున్నాము అని, స్మార్ట్ కిచెన్ కోసం మూడు మెగావాట్ల సౌర విద్యుత్ ప్లాంట్లు, బయోగ్యాస్ ప్లాంట్లు ఏర్పాటు చేశామని వివరించారు.
మొదలు పెట్టడం జరిగింది సార్. సో దీన్ని స్మార్ట్ కిచెన్ మోడల్లో తీసుకురావడం జరిగింది sir, which is safe, modern, automated, reliable and transparent solution sir. So దీన్ని ఇంప్లిమెంట్ చేయడానికి we have used the technology and also the modern methods of cooking sir. So actually whatever is the industrial cooking concept ఏదైతే ఉందో ఆ కాన్సెప్ట్ ని పూర్తిగా దీంట్లో తీసుకురావడం జరిగింది సార్. సో ఈ smart kitchen sir, we are operating on a hub and spoke model sir.
నమస్తే నిర్మయ్, ఎక్కడున్నావు? విజయవాడలో ఉన్నావా?
ప్రతి మండలంలో ఒక స్మార్ట్ కిచెన్ ని ఇప్పుడు బిల్డ్ చేస్తూ ఉన్నాం సార్.
ఓకే, అయితే నేను ఇప్పుడు కోర్టు కండక్ట్ వస్తున్నావా?
ఇనిషియల్ గా రెండు కిచెన్స్ బిల్డ్ చేసాం sir, but once we made an analysis sir, we realized one kitchen would be of more efficient in nature sir, rather than the two sir.
ACB okay, రేపటి నుంచి Venkatesh join అయిపోతాడు.
So now we are limiting to one sir, which would be serving around four thousand to four thousand five hundred students every day sir.
Venkatesh Venkatesh
So దీనికి సంబంధించి sir, we have taken a series of action sir.
ఈరోజు అటెండ్ అయిపో నువ్వు.
One is uh, smart kitchen layout sir. The, it should be like an industry standard and uh, uh, completely uh, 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 standards ఏవైతే ఉన్నాయో ఆ స్టాండర్డ్స్ తీసుకోవడం జరిగింది సార్. అలాగే దాంట్లో పార్టిసిపేట్ చేసే వర్కర్స్ అందరికీ కూడా ట్రైనింగ్ సార్. అలాగే కుక్స్ అందరికీ కూడా మాస్టర్ చెఫ్స్ ద్వారా ట్రైనింగ్ చేయడం సార్. అలాగే న్యూట్రిషనిస్ట్ ని ఇన్వాల్వ్ చేయడం జరిగింది sir. So that how to cook, how to wash, how to maintain the hygiene, అలాగే ప్రతి దానికి కూడా ఎస్ఓపి తయారు చేసుకుని ముందుకు వెళ్ళడం జరిగింది సార్. అలాగే స్మార్ట్ కిచెన్ ని ప్రతి స్మార్ట్ కిచెన్ ని కూడా సస్టైనబుల్ కేటగిరీలో sir, zero net zero category తీసుకురావడం జరిగింది sir. Every smart kitchen has a three kilowatt solar unit sir, and also two point five mega two point five cubic meters of biodigester is also attached sir.
Physical audit physical audit completed.
So one burner in the smart kitchen sir is being fed through the biodigester sir, the gas which is generated from the biodigester sir. అట్లా ఆర్ఓఎల్ సిస్టమ్, అలాగే కంప్లీట్ ఆన్లైన్ మేనేజ్మెంట్ కి సీసీటీవీ సర్వైలెన్స్ ఆన్లైన్ మేనేజ్మెంట్ తీసుకురావడం జరిగింది sir. Then we have initiated the uh, preparation of the S O Ps first, sir, uh, sitting with the experts. Uh, so how to clean, అంటే యుటెన్సిల్ క్లీనింగ్ నుంచి పర్సనల్ హైజీన్ వరకు కూడా ఎస్ఓపీస్ తయారు చేయడం జరిగింది సార్.
Exam date
అలాగే కుకింగ్ ప్రాసెస్ కూడా స్టాండర్డైజ్ చేయడం జరిగింది సార్. దీంట్లో ఎన్ఐఎన్ హైదరాబాద్ ఇన్వాల్వ్ చేశాం సార్. అలాగే న్యూట్రిషనిస్ట్ ఇన్వాల్వ్ చేశాం సార్. సో వాళ్ళతోటి కుక్స్ కి అలాగే చెఫ్స్ అందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది సార్.
physical audit
తర్వాత ఆపరేషన్స్ ని స్టెబిలైజ్ చేశాం సార్. అంటే ఫుడ్ వండిన తర్వాత దాన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలి, ఎట్లా ప్యాక్ చేయాలి, ఎట్లా ట్రాన్స్పోర్ట్ చేయాలి, అలాగే బేస్ మన శాటిలైట్ కిచెన్, శాటిలైట్ స్కూల్లో ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ చేయాలి సార్. అంటే ప్రతి దాన్ని కూడా operations standardise చేశాం sir.
Conference
One for the driver, one for the central dashboard, sir.
video conference hall సరే
Is everything is done and operation for the last six months, sir.
video Conference hall
And Q R code the feedback system, sir. This is one uh, uh, loop where we are continuously playing, sir, where uh, about the quality of the food, uh, timely reach of the food, and then uh, uh, feedback from the teachers, students, and their parents also, sir. So this continuous uh, loop we have created, sir, so that uh, we will be able to improve next uh, next level, sir.
So this was initiated uh, initially with a small idea when we discussed with the Pawan Kalyan garu, sir, when he visited uh, Kadapa, sir. Sir has uh, given twelve lakh rupees uh, for the first kitchen, sir. So that was our testing bed, sir. So we completed it, we tested it, and we stabilized it, sir. And then we immediately we uh, went for uh, four more uh, smart kitchens, sir. Now all five smart kitchens are up and running for the last uh, uh, six months time, sir. And uh, currently, sir, five smart kitchens are working and uh, covering about one hundred thirty-six schools, and ten vehicles are operational, sir. And uh, daily, uh, almost ten thousand students are being uh, served by uh, served with hot meals, sir. And so far, sir, eight, four lakh eighty-three thousand six hundred uh, smart meals have been uh, served to the uh, children, sir. So now the, and we are also continuously taking the feedback uh, from different sources, sir. Uh, fortunately, we have a ninety-three point six nine percent positive feedback has come, sir, and only one point one six percent negative feedback.
Kadapa నగర అభివృద్ధి కార్పొరేటర్లు అధికారుల సమన్వయంతోనే సాధ్యమవుతుంది అని కడప నగరపాలక సంస్థ మేయర్ పాక సురేష్ తెలిపారు. నగరపాలక సంస్థ కార్యాలయంలోని మీటింగ్ హాల్లో డిప్యూటీ మేయర్ నిత్యానందరెడ్డితో కలిసి మేయర్ కార్పొరేటర్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కడప నగరంలో అన్ని డివిజన్లలో నెలకొన్న సమస్యలపై అధికారుల దృష్టికి కార్పొరేటర్లు సమస్యలను తీసుకుని వచ్చారు. రాబోయే రోజుల్లో త్వరితగతిన ఈ యొక్క సమస్యల పరిష్కారానికి అలవాటు చర్యలు తీసుకోవాలి అని మేయర్ సూచించారు. డ్రైనేజీ, రోడ్ల, కనీస మౌలిక సదుపాయాల కల్పనలో అధికారుల ముఖ్య పాత్ర పోషించాలన్నారు. ప్రజలకు ఏ సమస్య వచ్చినా వెంటనే స్పందించి పరిష్కరించాలి అని సూచించారు.
ఓకే అండి, కొంచెం సెటిల్ అవ్వాలి. ఈరోజు మనకి ఇష్యూస్ ఎస్పెషలీ కొత్తగా వచ్చినటువంటి ఎల్ఆర్ఎస్ బీపీఎస్ స్కీమ్స్ కానివ్వండి, వర్క్స్ కానివ్వండి, మనం తొందరగా పుష్ చేయడానికి ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. సో దాని మీద ఒక అవేర్నెస్ కావాలి. కార్పొరేటర్స్ డిఫరెంట్ ఫ్లెక్సీస్ ద్వారా కూడా తెలియజేశాము, ప్రెస్ నోట్స్ ద్వారా తెలియజేశాము. అది గుడ్ ఐడియా. దాన్ని అందరికీ కూడా ఈరోజు తెలియజేస్తే ప్రజల్లోకి ఇంకా ఎక్కువగా తీసుకెళ్లే అవకాశం కూడా. చెప్పేది ఏంటి అని అంటే, వర్క్ త్రీ మంత్స్ అయిపోయింది, అగ్రిమెంట్ పీరియడ్ అయిపోయింది అంటే ఇమీడియట్గా దాన్ని క్యాన్సిలేషన్కి ఫైల్ స్టార్ట్ చేయాలి. అప్పుడే హండ్రెడ్స్ ఆఫ్ వర్క్స్ ఓవరాల్ జరుగుతుంటాయి కార్పొరేషన్లో. ఇప్పుడు ఫిఫ్టీన్ ఫైనాన్స్ కావచ్చు, ఎన్క్యాప్ కావచ్చు, జనరల్ ఫండ్స్ నుంచి కావచ్చు, ఇలా. సో దాంట్లో కూడా వర్క్స్ మీటింగ్ సంబంధించి సార్ మన మేయర్ సార్ కూడా మాట్లాడమని.
ప్రెస్ మీడియా మిత్రులకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ దీన్ని ముఖ్యంగా ప్రజాప్రతినిధులమైన మనమందరం కూడా అధికారులతో కోఆర్డినేట్ చేసి ప్లానింగ్ సెక్రటరీతో కొంచెం మీరు పిలిపించుకొని కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళందరితో ఏవైతే బిల్డింగ్స్ ఉన్నాయో వాళ్ళు వాళ్ళు గుర్తించారో వాళ్ళందరికీ కూడా ఒక ఇంటిమేషన్ లెటర్ మాదిరి.
ఇంటి ఎందుకంటే లేఅవుట్స్ అనేది తక్కువ లిమిట్స్ లో ఉంటుంది కాబట్టి వాళ్ళందరినీ ఐడెంటిఫై చేశారు. సమస్య మనం అందరి లేఅవుట్స్ మీరు తక్కువ మోతాదులో ఉంటాయి కాబట్టి వాళ్ళందరినీ ఒకరే ఉంటారు కాబట్టి వాళ్ళ అని చెప్పేసి చాలామంది ఎదురు చూశారు. చాలా ఏళ్ల తర్వాత ఈ బీపీఎస్ స్కీమ్ వచ్చినప్పుడు ప్రజల్లో కొంచెం అవగాహన ఉండదు. ఎందుకంటే ప్రజలు ఎవరి పనిలో వాళ్ళ పనిలో ఉంటారు. ఏదో ఇబ్బంది పడినప్పుడు మాత్రమే అయ్యా బీపీఎస్ వచ్చిందంటే బాగుండిందో అని వాళ్ళు ఆలోచించే కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఆ స్కీమ్ వచ్చింది, ఎల్ఆర్ఎస్ ఏవైతే అనాథ లేఅవుట్లు ఉన్నాయో వాటినట్టు కూడా రెగ్యులర్ చేసుకునే స్కీమ్ వచ్చింది. ఇవన్నీ కూడా కార్పొరేటర్లకు ఒక అవగాహన చేస్తూ, ఎందుకంటే నిత్యం ప్రజలతో వాళ్ళు కార్పొరేటర్లు అయితేనేమి ఆ డివిజన్లో ముఖ్యమైన నాయకులు అయితే ఉంటారు కాబట్టి వాళ్ళని అప్రోచ్ అయ్యే పరిస్థితి ఉంటుంది అని వాళ్ళకు అవగాహన కల్పించి దాంట్లో ఏమన్నా ఏం దాంట్లో అజ దాంట్లో జీవోలో ఏమున్నాయి, ఏ విధంగా చేసుకోవాలని వాళ్ళందరికీ అవగాహన చేస్తే వాళ్ళు ప్రజలకు తెలియజేసి మళ్ళా మధ్యలో ఇబ్బంది కాకుండా చేస్తారన్న ఉద్దేశంతోనే ఫస్ట్ ఈ బీపీఎస్ ఎల్ఆర్ఎస్ స్కీమ్స్ ఏ విధ అవగాహన సదస్సుని ఇక్కడ పెట్టడం జరిగింది. దాంతో తర్వాత ఏవైతే మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో దాదాపుగా కొన్ని సంవత్సరాల నుంచి టెండర్లు ఏమో పిలుస్తూనే ఉన్నారు, కాంట్రాక్టర్లు టెండర్ వేస్తున్నారు, పనులు చేయకుండా వాటిని పెండింగ్ పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. అలా కాకుండా పిన్ పాయింట్గా మనం ఏవైతే ఈ కార్పొరేషన్ పరిధిలో ఇంతవరకు మనం టెండర్లు పిలిచామో, ఎన్ని ఆన్గోయింగ్ వర్క్స్ అవుతున్నాయి, ఎన్ని కంప్లీట్ అయ్యాయి, ఇంకా ప్రాసెస్లో ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ డీటెయిల్స్ వచ్చినప్పుడు, ఎందుకంటే పాలకవర్గ పరిధి ఇంకా మూడు నాలుగు నెలల్లో ఉంటుంది కాబట్టి ఆ పరిధి లోపల మనం ఏం చేయగలుగుతామో వాటన్నిటిని కూడా ఏవైతే టెండర్లు పూర్తి చేశారో వాటన్నిటి కూడా కంప్లీట్ చేసేదానికి ఒక యాక్షన్ ప్లాన్ తీసుకోవాలన్న ఉద్దేశంతో అధికారులను పిలిచడం జరిగింది. ఇది ఈ అవగాహన తర్వాత ప్రతి ఒక్క కార్పొరేటర్ యొక్క వాళ్ళ ఒపీనియన్ తీసుకుని వాళ్ళ పరిధిలో ఏమి టెండర్స్ పిలిచారో ఆ టెండర్స్ అన్ని కంప్లీట్ చేయడానికి ఎంత టైం పడుతుందో అధికారులను వాళ్ళను కూర్చోబెట్టి అవసరమైతే ఆ కాంట్రాక్టర్ని కూడా పిలిపించి కోఆర్డినేట్ చేసి టెండర్లు వేసిన పనులు త్వరితగతిన పూర్తి చేసే విధంగా చేయాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈ మీటింగ్ పెట్టడం జరిగింది.
ఇంకేంటిలో ఉండేదాన్ని కూడా చేసుకోవచ్చా?
దానికి గవర్నమెంట్ <coughs> మీకు ఇది ఇచ్చింది అంటే కనుక సర్టిఫికేట్ ఇచ్చింటే, అనుబంధ ఫామ్ ఇచ్చింటే
అనుబంధ అనుబంధ.
ఇప్పుడు వర్కులకు సంబంధించి నా- వర్కులకు సంబంధించి స్టామ్ వాటర్ డ్రైన్స్ దాదాపుగా ఆగిపోయినాయి నిర్మాణం. అంటే ముందు మొదలు పెట్టినట్టే జరుగుతున్నాయి. మనం ఇరవై మూడో ఇరవై నాలుగో ప్రపోజ్ చేసింటే టెండర్లు అయితే దానిలో మూడో నాలుగో జరుగుతున్నాయి, మిగతాటి ఇప్పటి వరకు మొదలు పెట్టాల. దీని మీద కూడా ఏమైనా రివ్యూ చేస్తారా?
తప్పు. అన్ని works strong water drains, fifteenth finance, general fund, అలాగే ఎన్క్యాప్ మొత్తం ఏవైతే ఇప్పటి వరకు టెండర్లు పడినాయి, ఏవి ప్రోగ్రెస్లో ఉన్నాయి, ఏవి ఇంకా కంప్లీట్ మనం త్వరితగతిన ఏది కంప్లీట్ చేసుకోగలుగుతాం, వీటన్నిటి మీద కూలంకషంగా చర్చించడానికి ఈరోజు డిపార్ట్మెంట్ హెడ్ అందరిని కూడా పిలిచడం జరిగింది.
తర్వాత.
అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణంలో ఓ మహిళ చాకచక్యంగా కుటుంబంతో వచ్చి బంగారు దుకాణంలో చోరీకి పాల్పడింది. స్థానికంగా ఉన్న యూనస్ జ్యువెలరీ షాప్లో ఓ మహిళ కుటుంబ సమేతంగా వచ్చి బంగారు చైన్లను చాకచక్యంగా చోరీ చేసింది. రాజంపేటలో యూనస్ జ్యువెలరీ షాప్లో మహిళ చాకచక్యంగా బంగారు చైన్ చోరీ చేసింది. భార్య, భర్త, కుమారుడు మెడలో బంగారు చైన్ కొనుగోలు కోసం జ్యువెలరీ షాప్కి వచ్చి చైన్లు పరిశీలిస్తూ తులం బరువున్న చైన్ను చాకచక్యంగా మహిళ చోరీ చేసింది. బంగారు చైన్ చోరీకి గురైందని తెలుసుకున్న దుకాణ యజమాని వారు వెళ్లిన తర్వాత సీసీ ఫుటేజ్లో చూసి పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు పట్టణ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ఆడ కాదు నా ఎత్తేసింది అమ్మ, అక్కడ పైన ఉండేటప్పుడే తీసుకుంటుందమ్మా.
పైన ఉండేటప్పుడే చూసినా నేను. ఈ చేత్తో తీసుకొని ఇట్లా వాళ్ళ భర్తకి వెనకాల చేయి పెడతారు, చూసినా నేను.
అట్ట కూడా తీసుకోలేనా అమ్మా?
బయటలో దాచేసింది నిన్న.
మీకు అర్థమవుతుంది చూడండి, ఇంకో విజువల్ చూపిస్తాను మీకు.
ఈడిట్ట వంగినాడు అంతే. చున్నీ చుట్టేస్తారు చూడండి. చేతిలో ఒకటి ఉన్నది, రెండు తీసుకునింది, చేతిలో ఒకటేనే పట్టుకొని ఒకటి పిడికిలు.
కడప నగరంలో రాబోయే కార్పొరేషన్ ఎన్నికలలో వైసీపీ గెలుపుకు స్థానికంగా డివిజన్లలో నియమించే కమిటీలో కీలక పాత్ర పోషించాలి అని మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా సూచించారు. ఇరవై ఒకటవ డివిజన్ సున్నపురాళ్లపల్లిలో డివిజన్ స్థాయి కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి కడప మేయర్ పాకా సురేష్, స్థానిక కార్పొరేటర్ సుజాత, ఇన్ఛార్జ్ సుబ్బరాయుడుతో కలిసి మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా పాల్గొన్నారు. కడప నగరంలో అన్ని డివిజన్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కమిటీలను ఏర్పాటు చేస్తున్నామని, ఈ కమిటీలు రాబోయే కార్పొరేషన్ ఎన్నికలలో కీలక పాత్ర పోషించేలా చూడాలి అని కోరారు. గత వైసీపీ ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలకు ఇంటి వద్దకే సంక్షేమ పాలన అందించామని, ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను పూర్తిగా విస్మరించింది అని అంజద్ బాషా విమర్శించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఐస్ క్రీం రవి, దాసరి శివ, లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
కనీసం వచ్చి బీటెక్ చదవాలన్నా పేద బడుగు బలహీన కుటుంబానికి వారు ఆర్థికంగా నిలదొక్కుంటారు. ఆలోచన చేసే వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు కాదు. అది ఆలోచన చేసే వ్యక్తి పేదవాడు కానీ వైద్యం చేయించుకోవాలంటే కార్పొరేట్ స్థాయిలో వైద్యం చేయించుకోవాలా? జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించడమా? ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకు అందరికీ ధన్యవాదాలు.
సచివాలయంకు జెండాకు పెడతాము. ఇక్కడ వచ్చేసి ఎస్సీ సెల్కు మన సబాస్టిన్, బీసీకి రత్న రత్నాన్న, మహిళకు వచ్చేసి శ్రీలక్ష్మి లేమా, బై టూకి వచ్చేసి మురళీన జనరల్కు. నువ్వు యూత్ అందు మన కొందరు పిల్లలు కొండకి వెళ్ళిందన్న వాళ్ళందరూ.
కార్పొరేట్ కాలేజీలు చదివినారా అని అడుగుతున్నాను. ఆలోచించండి, ఆ స్థాయి మనకు లేదు. కేవలం వచ్చి ఎక్కడైనా కానీ లోన్ తెచ్చుకోవాలంటే మనకు సూటి పెట్టాలు, ఈ కాలంలో సూటి పెట్టాలని ఉంటారు మా. కానీ స్కూళ్ళల్లో కానీ.
పెట్టి ఫలానా నెలలో ఫలానా సంక్షేమ పథకం మీ అకౌంట్ లో పడుతుంది అని చెప్పి ఒక క్యాలెండర్ పెట్టి ఖచ్చితంగా అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి యాక్టివ్ గా పనిచేస్తున్నాడంటే అతని మీద కక్షలు. మరి ఈ రకంగా గతంలో ఎప్పుడు మనం చూడలేదు. మరి సుమారుగా ముప్పై నలభై సంవత్సరాలు మనం చూసుకుంటే గాని కడప నగరంలో ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉన్న కడప నగరాన్ని మరి ఈరోజు కక్షలు కార్ఖానాలన్నీ కూడా తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింపథైజర్స్ మీద మరి ఈరోజు అక్రమ కేసులు పెట్టడము, దొంగ కేసులు పెట్టడము, మరి వాళ్ళ కుటుంబాలను ఇబ్బంది చేసే కార్యక్రమాలన్నీ కూడా మరి ఈరోజు కడప నగరంలో జరుగుతున్నాయి. కేవలం కడప నగరంలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి ఉంది.
మరి ఈ రోజు మనం అందరం కూడా గమనిస్తున్నాం. మరి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఎన్ని హామీలు ఇచ్చారు మనందరికీ తెలుసు. సుమారుగా సూపర్ సిక్స్ అన్నాడు, సూపర్ సెవెన్ అన్నాడు, కులానికి ఒక హామీ ఇచ్చి నూట నలభై మూడు హామీలు ఇచ్చాడు. మరి ఇవాళ పద్దెనిమిది మాసాలలో ఏ ఒక్క హామీ అయినా పూర్తి స్థాయిలో అందించాడమ్మా? అందించలేదు. కేవలం ఒక పెన్షన్లు మాత్రమే. ఆ పెన్షన్లు కూడా వెయ్యి రూపాయలు పెంచి ఐదు లక్షల మందికి పెన్షన్లు కోత కోశాడు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు నెల నెల ఎంత పెన్షన్లు ఇస్తున్నాడో అదే దానికి సరిపడేటట్టుగానే మరి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇస్తున్నారు. ఆ ఏ విధంగా సాధ్యమైందంటే ఒక వెయ్యి రూపాయలు పెంచేసి ఐదు లక్షల మందికి పెన్షన్లు కోత కోశాడు. మరి ఈ రకంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి కేవలం ముప్పై తొమ్మిది లక్షల పెన్షన్స్ మన రాష్ట్రంలో తీసుకునేవాడు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదేళ్లు, మరి ఆయన దిగే నాటికి ముప్పై తొమ్మిది లక్షల పెన్షన్స్ క్రమేణా పెరుగుతూ అరవై ఆరు లక్షలకు తీసుకెళ్లాడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి మూడు నెలలకు ఒకసారి ప్రతి డివిజన్ లో ఎవరైనా అప్లికేషన్ పెట్టుకుని అర్హత ఉంటే మరి ఏ కార్పొరేటర్ మీకు రికమెండేషన్ చేయాల్సిన అవసరం లేదు. మరి మీరు సచివాలయంలో అప్లికేషన్ పెట్టుకుంటేనే వాళ్ళు వెరిఫికేషన్ చేసి మీరు అర్హత ఉంటే చాలు మీకు అందరికి కూడా ప్రతి మూడు నెలలకు ఒకసారి మరి పెన్షన్లు ఇచ్చిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఇవాళ చూస్తే ఈ కూటమి ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది మాసాలు అవుతుంది. ఒక్కటంటే ఒక్క పెన్షన్ అన్న మనకు కొత్త పెన్షన్ వచ్చిందమ్మా? ఒక్కటంటే ఒక్క కొత్త పెన్షన్ శాంక్షన్ చేయలేదు. మరి
అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులో దొంగతనం కలకలం రేపుతుంది. స్థానికంగా కడప తిరుపతి రహదారిపై ఉన్న షాపింగ్ కాంప్లెక్స్లో దొంగలు చొరబడి దొంగతనానికి పాల్పడ్డారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేశారు. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు పట్టణంలో ప్రధాన రహదారిలో ఉన్న ఓ ప్రైవేట్ షాపింగ్ కాంప్లెక్స్లో మంగళవారం అర్ధరాత్రి దొంగతనం జరిగింది. కాంప్లెక్స్ మిద్దెపై ఉన్న ఓ ప్రైవేట్ ఆడిటర్ రూమ్ తలుపులు పగలగొట్టి బీరువాలో ఉన్న లక్ష అరవై వేల రూపాయల నగదును దొంగిలించారు. ఈ మేరకు బాధితుడు వెంకట సుబ్బయ్య బుధవారం పోలీసులకు ఫిర్యాదు చేశారు. రైల్వే కోడూరు అర్బన్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
వెంకట సుబ్బయ్య ఆడిటరు. నా లక్ష అరవై వేల రూపాయలు ఒక బ్యాగులో పెట్టి బీరువాలో పెట్టినాను. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు తాళం చెవి పగలగొట్టుకొని నా బీరువా ఓపెన్ చేసి డబ్బులు తీసుకుపోయారు. ఆఫీసులో మొత్తం పేపర్లు గీపర్లు చిందర వందరగా పడేసి డబ్బులు మాత్రమే తీసుకెళ్ళినట్టు ఇప్పటి వరకు నేను గుర్తించాను. తొమ్మిదిన్నర గంటలకు ఆఫీస్ క్లోజ్ చేసుకొని నా దగ్గర కొద్దిగా డబ్బు ఉండింది. ఆ అమౌంట్ను బీరువాలో పెట్టి బీగం వేసుకొని తాళాలు చే బీగాలు వేసుకొని బయటికి ఇంటికి వెళ్ళిపోయాను. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు రాత్రి నా డబ్బులు మా డబ్బులు ఇంకా ఏం ఎతకపోయినారో ఇంకా మేము వెతుకుతూ ఉన్నాము. పోలీస్ కంప్లైంట్ ఇచ్చేసి ఇచ్చినాము.
వార్తలు ఇంతటితో సమాప్తం.